బాగుంది లేరా, సారాయి బాగుంది లేరా.
వాగలబాయ పోతే నా యాతబాయ సారాయి బాగుంది లేరా, చూపిన సారాయి బాగుంది లేరా.
బాయ వాకడి బాయ పోతే నా పొట్ట బాయ సారాయి బాగుంది లేరా, ఆ మనిషి సారాయి బాగుంది లేరా. ఓయ్ వాడబాయ ఈడిబాయ పోతే నా పొట్ట బాయ సారాయి బాగుంది లేరా, ఆ మనిషి సారాయి బాగుంది లేరా.
సమసక సారాయిరా దానికంటే సాయిరా, దానిసక
దాని సారాయిరా దానికంతనే సాయిరా, దాని సారాయిరా దానికంతనే సాయిరా.
సమసక సారాయిరా దానికంటే సాయిరా, దానిసక సారాయిరా సాయిరా.
సాయిరా దానికంత సారాయిరా దానికంతనే సాయిరా.
తాత గోసిలో అవ్వ తిత్తిలో, తాత గోసిలో అవ్వ తిత్తిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఇది తాత గోసి అని తెలుసు, యవ్వ తిట్టి అని తెలుసు. తాత గోసిలో అవ్వ తిత్తిలో రెండు కలిసిన పుట్ట గోసిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం.
అబ్బా నొప్పి నొప్పిరా.
యాడా అయ్యా, ఇంతవరకు అంత బాగుంటివే?
డేయ్, నాకెనుక ముందు ఆరు మంది కొడుకులు కలిగారు కదా.
ఆ ఆ ఆ ఆ
ఆడి బాల కోసమై కదిరికోయిలు వెళ్ళాను. ఆ కదిరి లక్ష్మీ నరసింహస్వామి నా భక్తి మెచ్చి నా పూజ మెచ్చి అరటి పళ్ళు నిమ్మపాలు ఇచ్చారు.
ఆ ఆ
అరటి పళ్ళు నింపాటు తీసుకుని ఆ పావుడ పట్టణానికి వచ్చి అన్నలు తిని ఒకటి రెండు ఉప్పులుగా కోసి ఒక ఉప్పు ఆకాశం విసిరేశాను.
ఆహా,
రెండు గొప్ప నా కడుపు భోంచే గాని నువ్వు అబ్బా,
ఒక నా సోతికి ఏమన్నా పండ్లు ఉన్నాయేమో చూడు, ఎట్లా నమ్ముతున్నారు. బాబ్బా, ఏమక్క మీరు ఇంత ఇది అయిపోయినారా? కన్నాల సొమ్ము నువ్వు తలాలు ఆడిబిడి చెప్తా నీకు ఇప్పుడు. కాదాబా బా ఏమ్మా నువ్వేనా ఇందిరాగాంధీ? అబ్బా ఎంత బాగా కూకోండవమ్మా.
తలారి
ఓహో బా భలే కూకోండవే, తెల్లశాలు వేసుకొని. బా కాదా మీకు ఒకరికి ఏమన్నా కానీ పండ్లు ఉన్నాయా? బాగా కేసు నెమ్మది వేస్తాను నా సామరంగా ఆవులు వేసినట్లా.
లే వాళ్ళు ఒక్క రోజులకి వేసుకొని తింటారు నీ క్యాలర్ నా కొడుక.
తలారి నొప్పి నైనా.
ఏమ్మా నొప్పి?
అమ్మా అమ్మా నాయనా
అయ్యయ్యా కాదు, నేను అప్పుడే ఏం చెప్తా, వద్దమ్మా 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 అంటే నువ్వేమంటివా? కాదు గుద్దమ్మ గుద్దమ్మ అని అంటే గుద్దురా అమ్మకి వెనకొచ్చే ఎవరే నా కొడుకు.
ఎవరా?
కాదమ్మా నేను అప్పుడే చెప్తే ఎలలేని బాధలు వస్తాయమ్మా, ఎలలేని కష్టాలు వస్తాయి, ఆడబాల సంతానం వద్దమ్మా అంటే నాకే అప్పుడప్పుడు ఇట్ల ఇట్లా అన్నాడు.
లే
నువ్వు ఇట్ల ఇట్లా అంటే
లే మా రెడ్డి గారు అలాంటి వాడు కాదు నైనా, అంత పై వందే, అంత పై వందే.
అంతా పైన ఉందా? ఎట్లా కాదు, అంత దేవుడు నిమ్మకాయలు ఇచ్చినదేమే.
అవునైనా మూడు అడ్డి పళ్ళు మూడు నిమ్మపళ్ళు ఇచ్చాడు.
ఎన్ని నిమ్మకాయలు ఇచ్చా? మూడు మూగు చూసి
గుడ్డిలో పెట్టుకో
ఏమన్నా ఇది ఉందారా నీకే? గుద్దలా అన్నట్టు గుద్దలా నువ్వు పెట్టుకుందిరా రా ఎక్కిస్తా.
నా కొడుకలే. పద్దెనిమిది నూరు రూపాయలు కట్టు. అమ్మకు బద్దుంది.
కాదమ్మా ఇప్పుడు మూడు మూడు నిమ్మ పండ్లు
అలాగే అమ్మమ్మ గోయిందా నారాయణ.
అరే ఎట్లే ఇంకా ఏం చేపడతావు చూస్తా.
అమ్మా
నోరు మొయ్, నేను నోట్లో వెళ్ళొచ్చింది బిడ్డింగా మెదులో యా పక్క మెదులుతాండేది
కుడి పక్కన ఎడమవైపు, ఎడమ పక్కన కుడి వైపు బెదిలినట్టు కదిలినట్టు గుద్దినట్టు అవుతుంది.
గుద్దునట్టు అవుతాను. సన్న నా కొడుక యావరు ఇట్లయిపోతాను నువ్వు? ఎవరే నువ్వు ఇట్లయిపోతావు? లే నీకు చేయలేపో అయ్యలేదు లేకపోతే.
అలాగే అయినా ఓయమ్మా ఓ నాయనా
కాదమ్మా అయ్యా కాదు అన్న, ఎంత అన్న టైం ఇప్పుడు? అబ్బాయి టైం చూడరా, పన్నెండున్నరలా చూడక, పన్నెండున్నర
అబ్బాబాయ్ అమ్మాయి అమ్మాయి అమ్మా.
నాకు పెట్టుకోవాలా. నేను నన్ను అప్పుడే చెప్తే అప్పుడు అప్ప ఇట్ల ఇట్లా అన్నాడు. అబ్బబ్బబ్బా ఇన్ని బాధలు ఎంటుకొస్తాండి అప్పుడు.
మా రెడ్డి గారు అలాంటి వాడు కాదు నాయనా.
ఈ నా కొడుకు ఈ నా కొడుకు ఈ నా కొడుకుని అడగండి బాగా. బా రూమ్లాగా పోయేది. బా నువ్వు బాగా నేర్చుకుంటావు లే, సన్న నా కొడుకు కాదు నువ్వు. కాదమ్మా నేను చెప్పినట్లు చెయ్యి.
ఏమైనా ఎట్లా నువ్వు చెప్పినట్టు చేసింటే ఎట్లా వచ్చేది నేను?
ఇప్పుడు పన్నెండున్నర టైము, నేను చెప్పినట్లు చేయింటేనా?
చూడరా
అట్లయితే ఇప్పుడు నేను చెప్పినట్లే చెయ్యి. అట్లయితే పన్నెండున్నర టైము, ఇప్పుడు ఎవరు లేరు ఆపరేషన్ ఏ డెలివరీ చేసేకి.
ఏమిటి
జయశీప్ గిన్నె నీ మాటలు విను. ఒక కొంపకి అగ్గి పెట్టారంటే మొన్న పెడితే కదరా సిల్తూ సిలుంతూరులో అగ్గే
జేసీ జేసీబీ గిన్నె, జేసీబీ గిన్నె ఎట్లాడుతుంది తలారి?
కాదు. పోతా రా ఇక్కడ ఆయనకు డెలివరీ చేస్తారా?
హే ఎవరా ఎవరా లే ఆడే వాళ్ళకి ఆడవాళ్ళకి కలిపేస్తారు, మగన పడలేస్తారట.
అయ్యా ఎలా ఎలా వద్దేమే?
గబ్బునా బట్ట గుగ్గునా బట్ట.
అబ్బా ఇది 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 బాగుంది సొర్రే. కాదు మగవాళ్ళు వద్దంట, లోడుకు మాత్రం మగవాళ్ళు కల్లా. బా ఎంత బాగుండవురా అప్ప.
అమ్మా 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 గోయిందా నారాయణ
అబ్బబ్బా అయ్యయ్య అరుసు, నేను అరుస్తాను అట్లే. ఏం చేపలు అరుస్తావు? నేను అప్పుడే చెప్పలేదా అరవై ఏండ్ల అవసరమా నీకు?
ఏమనరా?
ఆడబిడ్డ ఆడబిడ్డరా నా కొడుకు, ఏంద్ర ఏంద్ర అని పెట్టి కాదురా. నీకెప్పుడు అట్లా దీపాలు పెట్టేది పూట కట్టా? ఇంకెట్లా? సర్లే ఐదు రూపాయలు వేస్తాలే.
ఆడుకుంటాను ఆడుకుంటానా మొన్న ఆడుకుంటాను ఆడుకుంటానా.
కాదమ్మా నేను మీకెవరు ఇచ్చింది నిమ్మ ఫోన్లోగానా?
ఏడుకొండల వెంకట స్వామి కాతి రస నరసింహస్వామి వరప్రసాదం కలిగిన పండు తిన్నానైనా
అవునా? అట్లయితే మీ స్వామి నువ్వు పట్టి పిలిపించు.
స్వామి.
మానవ
నీళ్ళు తల్లి
కౌలు కమ్మలు అండక సంచిలా ఎండక లాల మిఠాయిలా లబ్బర మిఠాయిలా తల ఉండే కడియాలండక సంచిలా ఎండక లాల మిఠాయిలా లబ్బర మిఠాయిలా. ఆ శనగ నూనె ఆమెదమో పెండాయిల కాళ్ళేమమ్మో
మానవ
మానవ
ఎవరికి పామాయిలు పామాయిలు అనగానే మానవ
అయ్యా మానవ నా ఇష్టం అయ్యా, నేను తాగుతా కూతులు వేసుకుంటా అమ్ముకుంటా. నువ్వెవరు చెప్పాక మానవ అనే?
మానవ అనగానే మానవ
నే నేను మానేది లేదు, నేను మానేది లేదు, నా ఇష్టం, నేను కూతులు వేసుకుంటా తాగుతా ఆడుతా. ఇప్పుడు నీకేమే?
మానవ నర మనుషులతో మేము మానవాందుము.
నర మనుషులతో మానవా నువ్వు? నువ్వెవరు?
నేను గణపతి
ఆ పక్క కడమిద్దలేటా?
మానవ కడమతలటి కాదు, గణపతిలటి కవి కంగళవేల కదిరి నరసింహుడైన తమ్ముడైన గణమతలేటి మాయన మొదలేటి అందరూ.
ఓ మీది ఆ ఊరు?
కదిరి మాది కదిరి.
మాది కదిరా?
చో మానవ, మాది కదిరి కాదు, మా ఊరు యొక్క నామము, మా ఊరు యొక్క పేరు కదిరి.
మీ ఊరు కదిరా?
ఏమే ఎవరు కాదు మానవ, మేము దేవతలు.
రామప్ప కొడుకు నువ్వు నువ్వే దేవతలు ఉండప్ప. అట్లయితే నువ్వు నిజమైన దేవుడా?
అవును
అట్లయితే నిజమైన దేవుడు అయితే మాయమైపో చూద్దాం.
మానవ, నీవు నమో వెంకటేశ్వర నమో కదిరి దేవాన్ని నమో సర్వం వేడుకుంటే కానీ మేము మాయమైపోతాము మానవ.
ఏంటంటే గోవిందా నారాయణ ఏడ్రా స్వామి మాయమైపోయినేమే? ఇవిడేమరా అయినది? గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద స్వామి, నువ్వు మాయమైపోయిటివా?
మానవ అవును
గమ్మునుండ వెనక్కి ఇటు దాక్కోండి. నేను నాకేం గుడ్నా కొడుకేం నేనేనా? నాకేం చెప్తాను చూడు.
కాదు మానవ, కాదా మేము దేవతలు, నిజము దేవతలు మాయమైపోతుంటాము.
ఆ యాడా?
మా భక్తులు నమస్కారం వేడుకుంటే ప్రత్యక్షమవుతాము మానవ.
అవునేం స్వామి, నువ్వు నిజం దేవుడు?
ఆ
నిజం దేవుడే అట్లయితే కొండమ్మకు వరం ఇచ్చినది నువ్వేనేమే?
అవును మానవ, నేనే.
నువ్వే వరం ఇచ్చినదే అప్పయ్య.
అవును
అక్క, కొండమ్మకు వరం ఇచ్చినాడు, నాకు వరం కాదు. నేను అడుగుతున్నా అడుగుతున్నా అప్పయ్య స్వామి, నాకు వరం ఇస్తావా స్వామి?
మానవ, ఏమో కోరిక మానవ నాకు ఏంది మానవ, నాకేది
నాకు స్వామి వరము స్వామి, నాకు వరము నాకు స్వామి,
వరమ కోరిక మానవ నాకు ఏం మానవ నాకేది ఏందా ఏంది నాకేది
నాకు వరం స్వామి. అథవా కాఫీ తాగరా, బాగా ఊగరా నా కొడక.
మానవ, నీ యొక్క కోరికేమో నాతో చెప్పకుండా నేను వరం ఇచ్చేది కదా మానవ.
స్వామి నాకు పక్కా ఇస్తావా స్వామి?
ఏం కోరిక లేదు.
ఇస్తా.
వాడు వాడు చలికాలం మొగుడు, వాడు పడుకోకుండా ఉన్నాడు, అందుకే వాని కోరిక.
కోరిక తీరుస్తావు కదా? కాదు స్వామి, ఏం లేదు స్వామి, మొన్న సంక్రాంతి పండుగ నా పొద్దు నా కప్పలు జువాలు మంచి ఎద్దులు పెట్టింటే మంచి ఎద్దులు పెట్టింటే ఈ నా కొడుకులా దొంగగా సంతకు లేచి నాకు తెలియకోకుండా అమ్మేశా.
నిజము. ఆ ఆ
వీడు జానగడు ఇద్దరు అమ్మేసి స్వామి.
ఆ
ఊర్లో అంతా ఎద్దులు కట్టినారు, బండి ఎద్దులు బండి కట్టినారు. నాకు ఇది లేదు, ఎద్దులు లేవు, బండి ఉంది.
ఏం లేదు. ఆ ఆ
ఏం చేసేది, ఎద్దులు లేవు.
ఆ
నాకు ఈ ఉద్దేశం ఆలోచన పడి యథార్థ సిర్లాకి వెళ్ళిపోతా.
ఆ సర్లేక ఆ
సిర్లాకి పోతే గోండ్రగా గబగబ గబగబ అని కొట్టుకుంటాండి.
కప కప.
ఎట్లా అట్లా కొట్టుకుంటాండి స్వామి. కొట్టుకుంటా అంటే రే ఎద్దులు ఎద్దులు బెదిరిస్తే ఏం బాగుంటుంది, సిర్లో ఉండే కప్పలు పట్టుకొని బెదిరిస్తే బాగుంటుంది అని నాకు ఇది వచ్చా.
నిజం నిజం రా.
సిర్లో ఉండే కప్పలు పట్టుకొచ్చా, సిర్లో ఉండే కప్పలు పట్టుకొచ్చి దానికి షెమికి గిమికి అంతా వేస్తా.
చెంకేసినావు.
దానికి షెమికి గిమికి అంతా వేసేసరికి వీళ్ళు న్యూస్ వాళ్ళు వచ్చేసి టీవీ నైన్
అవును విలేకర్స్
వాళ్ళకి ఏమో తెలుసా, టీవీ నైన్ వాళ్ళు వచ్చేసిరా.
ఏం చెప్పినారు వచ్చి?
టీవీ నైన్ వాళ్ళు వచ్చేసి అనా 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 అందరూ ఎద్దులు పొదిస్తే నువ్వేందన్నా కప్పులు పొదిచ్చినావు అంటారా. కప్పులు పొదిచ్చినావు అనేసరికి అందరూ షాక్ అయిపోయారు. నేనేమే చెప్పలేదా. సరేలేనిందే వీళ్ళు టీవీ నైన్ వాళ్ళు చూసినారు టీవీలా వాళ్ళు బళ్ళారి డ్రమ్స్ వాళ్ళు యాభై మంది వచ్చేసినారు నా సామరంగా.
బళ్ళారి డ్రమ్స్ యాభై మంది నీ కప్ నీ కప్పులు చూడడానికి.
బళ్ళారి డ్రమ్స్ యాభై మంది వచ్చేసినారు నా కప్పులు చూసేదానికి. అంతా కరెక్టే, కప్పలు చెంకి గిమ్కి వేసినాను, కప్పలు ఊపిరి పుట్లు ఏడగట్టాలా అని నాకు తెలుసు అన్నదు.
ఊపిరి బొట్లు మళ్ళా
ఏడగట్టాలా అని తెలుసు అన్నదా, ఊపిరి పుట్లు ఏడగట్టాలా అని తెలుసు అన్నదు. సర్లేనిందే లోపల ఆ కప్పలు పూజ చేసుకొని నేను అవతలు పెట్టి లోపల గంట కొడదామని పూజ చేసాక పోతా.
పోయినావు.
వీళ్ళకి బళ్ళారి డ్రమ్స్ వాళ్ళకి సిగ్నల్ పడింది. బళ్ళారి డ్రమ్స్ వాళ్ళకి సిగ్నల్ పడతానట్లే వాళ్ళు డెబి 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 పో పో నా కప్పలు ఏడ పైన ఏంటి వేడ పైన సమయ.
మళ్ళా
అందుకే వాళ్ళు నా కప్పలు వెళ్ళిపోయేసరికి బళ్ళారి డ్రమ్స్ వాళ్ళు ఎక్కడ పోయారో, న్యూస్ వాళ్ళు ఎక్కడ పోయారో మళ్ళా కాదు స్వామి.
మళ్ళా ఏం జరిగా?
అందుకే నువ్వు దేవుడు కదా, నా నంబర్ ఇస్తాను, ఎడన్నా నా కప్పలు కనపడితే ఫోన్ చేయి నాకే.
అవును, మేము చేస్తా
అయ్యా నువ్వు దేవుడు కదా, అంతలాగా తిరుగులాడతాడు కాదు స్వామి.
చేస్తాం మనవా.
ఇంకో కోరుకుంది నాకే, చెప్తావా?
ఏమో కోరిక మనవా, చెప్తాలే.
అది అది కరెక్ట్ చెప్పాలి నాకే.
ఆ చెప్తా.
ఏం లేదు స్వామి, నాకు పెళ్ళి కాదు స్వామి.
ఏమి ఏం మూడు సంవత్సరాల క్రితం పో.
అవును స్వామి, సంవత్సరానికి అగుసుడు ఇప్పుడే చలికాలం వాన వచ్చి నేను తట్టుకోలేకపోతా అంటే సంవత్సరానికి అంట. నువ్వు భలే చెప్తావే.
ఆరు నెలల క్రితం పో మనవా.
ఆరు నెలలకే, ఆరు నెలలకు మనకి ఇంకా ముందర కల్లా పో.
మూడు నెలలు,
మూడు నెలలు ఓ అట్లాంటిదంతా అబ్బాయి నా కొడుకు కాదు నేను.
ఒక నెల
ఓ నేను కొట్టినా కొడుతుంది, నేను మళ్ళీ మంచి నా కొడుకు కాదు. నాకేమన్నా బిర్యానీ ఉండాలా.
అయింది పో మానవా.
పెళ్ళయిందా? వస్తుంది అబ్బాయి నాకు పెళ్ళి అయిపోయినట. నువ్వు నీకు చాలా ముందు కాదు స్వామి, పెళ్ళి అయిపోయా మళ్ళీ అదే ఇప్పుడు అదే పాలు తెచ్చుకొని వచ్చేది, వాకలే పొట్టు చీర కట్టుకొని తెల్ల మల్లెపూలు ముట్టుకొని తెల్లగా ఇవి వేసుకొని వస్తా ఉంటారే శోభనమా శుద్ధిగాక దొంగ సాంగ్లు శోభనంగానే తెలుసు.
మానవ ఏమి శోభనము
పబ్బ ఎట్లా సాంగ్లు ఉన్నారు కదా దేశంలో స్వామి.
మానవ
శోభనం అయిపోయా మళ్ళీ వాళ్ళెప్పుడు ఊ అని చూపేసేది.
అయిపోయా. ఏంది
ఈ నా కొడుకు బాగా తెలుసు. ఈ నా
మానవ పది నెలలకైతే పో.
పది నెలలకి గమ్మునుండు, నాకు మరుస దినమే ఉండాలి ఏమన్నా.
అంత అర్జెంటా?
ఓ ఫుల్ అర్జెంట్ అయింది పో.
అయింది పో.
పెండ్లాయ శోభనమాయ కొడుకులాయా నా పెళ్ళామని చూపించు, లేకపోతే ఈ దానికి ఇట్లా పోవు, లేకపోతే ఈ దానికి ఇట్లా పోవు. నా పెళ్ళామని చూపించిపో ఇప్పుడు, లేకపోతే ఎక్కడా కదలవు.
నీ పెళ్ళం ఏం చూపించేది? నీ పెళ్ళం ఏం చూపించేది?
నువ్వే కదా స్వామి పెళ్లి చేసిందే.
నీ పెళ్ళం పనికి పోయింది.
పెళ్ళాం పని పోయింది, తోడుకురా పో, నాకేమే నువ్వు తోడుకొచ్చి నా పెళ్ళాం నా పక్కన వేసేసి పో.
సర్లే మానవ, ముందుకు పదా.
ముందరకు బోల్లా ముందరకు బోల్లా ముందరకు పోతు స్వామి.
మానవ, అలాగే నీవేమైనా కోరికలుంటే కోరిక.
ఇప్పుడు నువ్వు నా పెళ్ళాం చూపిలా కట్టే ఇంకో అట్లయితే మంచి క్వశ్చన్ అడుగుతా, నాకు కరెక్ట్గా ఆన్సర్ చెప్పేయాలి.
చెప్తాలే.
ఇచ్చిపెట్టేస్తాను, మళ్ళీ నిన్ను పట్టుకోనే పట్టుకోనా.
సరే,
నా పెళ్ళాంని చూపించద్దు, ఏమి చూపించద్దు. నేను మంచి క్వశ్చన్ వేస్తాను, ఆన్సర్ రెడీనా?
రెడీ.
అంతా కరెక్ట్ స్వామి. మీరు దేవస్థానంలో బాత్రూమ్కి ఆడ పోయేది?
చూ మానవ,
అయ్యా ఎలా అట్లా దానికి ఏయ్ ఎలా అట్లనే కదా కాదు. ఇప్పుడు మనం మనుషులైతే యా తక్కువ తక్కువ చెట్ల పోతామా?
మానవ, మా గర్భగుడి మా వెనకాల పోతానే గర్భగుడిలో పోతే ఏంటన్నా?
గర్భగుల్ల గర్భగుల్ల పండ్లు ప్రసాదాలు.
మానవ, ఆ పళ్ళు ప్రసాదాలు అరటి పళ్ళు అవి మేము మావి చూపులు, చూపులు మావి, మేపులు మీవి.
ఆహాహా బా వాళ్ళు చూసేదంట, మనం తినేదంట. మీరు తినగానే బాత్రూమ్కి ఎట్లొస్తుంది మీకే?
మానవ, మీరు చేసేది పంచమృతాల పాల అభిషేకాలు తీసుకుంటాము మానవ.
అట్లేమే, అట్లయితే మీకు బాత్రూమ్కి వస్తుంది అనమాట.
మన సర్లే మానవ, దేవతలు అలా మాట్లాడకూడదు. ఇంకేమైనా కోరిక ఉంటే కోరిక మానవ.
నాదేమీ లేదు స్వామి, అంతే ఉండింది. నువ్వు కదిరి దేవుడు కదా, మాయమైపో.
అవును, వేసుకో.
ఏయ్ కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, వేటైనా వేసుకొని పోతురా వేసుడా, బేట్రాయి స్వామి దేవుడా, నా స్వామి రంగ బేట్రాయి స్వామి దేవుడా. అమ్మా మో దీని స్మరణ ఎక్కడ పైన ఇది ఇంత పోతుందా? అందుకే నాక వీళ్ళ కొంపలో ఉండలేదనేది నేను. చూడక ఒకరేమన్నా పట్టించుకుంటారేమో ఎట్లక, నాకేమన్నా పెళ్లి చేసి ఏం చేసి వాళ్ళకి మాత్రం లోన్ల మీద లోన్లు, లోన్ల మీద లోన్లు, నాకు మాత్రం ముప్పై ఏళ్ళకు పెళ్లి లేదక్క. ఎట్లక్క చూడండి అక్క మీరే. అందుకే నాకు రేగిపోయి నేను వెళ్ళిపోయింటా హిందూపురం బెల్లం వ్యాపారానికి వెళ్ళిపోయింట్రా వెళ్ళిపోయింట్రా. అక్కడ అదేమో తెల్ల బెల్లం రేటే లేదో, తెల్ల బెల్లం నల్ల బెల్లం మూడు వందల బెల్లం మున్నూరు రూపాయలు రా పయ్యా, మూడు వందల బెల్లం మున్నూరు రూపాయలు. అక్కడ తెల్ల నల్ల బెల్లం భలే రేట్ రా, తెల్ల బెల్లం లేదా. మూడు మూటలు సంచులు వేసుకొని బెల్లమా వెళ్ళిపోతారా హిందూపురం బస్ స్టాండ్లకు రా. హిందూపురం బస్ స్టాండ్లకు పోయి కనపడితే కూస్తూ కాసుకొని కాసుకొని ఇట్లా అడిగి అడిగి ఒక ఒక బస్సు నా కొడక, ఒక బస్సు రాలేదక్క, ఒక బస్సు రాలేదు. ఏం చేసేది, యావదో ఓం శక్తి మాలేసిండ్రంట వాళ్ళు, ఓం శక్తికి పోయినరంట, పోతాండ్రంట. ఇట్లా ఇట్లా అంటే డ్రైవర్ పాపం నిలిపా, పాపం డ్రైవర్ మంచోడు నిలిపినాడు. అక్క ఆ బస్సు ఎక్కక ఓం శక్తి ఇట్లా అంటారక్క. నాకు ఎవరు నీ వంశాలు మారాలి ఎక్కడ పోయిండ్రంటే వాళ్ళు మొగ్గులతో ఇచ్చిపెట్టి నెల నెలైందేమో, బాగు బాగా ఊపినారక్క. మీ అక్కట బాగా కూకున్నారు వాళ్ళు, ఒళ్ళే ఊపినారక్క.
డేయ్ భోజనం రా, ఏమరి నువ్వు ఇట్లయిపోతున్నావా? కాదక్క, వాళ్ళు బస్సు ఎక్కినారో నేను పోతే నాకు బెల్లము మింద పెట్టుకో, మూడు మూటలు బెల్లము చాలా తూకమక్క నాకే.
ముందు పెట్టుకుంటివా?
ఓ నన్ను మింద పెట్టుకోండి కో, మింద పెట్టుకోంటే చాలా తూకం అయిపోయా ముందరకు.